సో ప్రస్తుతం మనం ఎర్రగడ్డలోని శివాజీ నగర్ బస్తీలో ఉన్నాం. సో ఇక్కడ తెలంగాణ ఉద్యమం టైంలో వీళ్ళ కొడుకు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కదా, సో వాళ్ళ కొడుకు తెలంగాణ ఉద్యమం టైంలో ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఉండి ఉద్యమం టైంలో చనిపోయారంటే దాని తర్వాత కూడా అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు ఆదుకో కూడా ఆదుకోలేదు అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కొంతమంది చెప్తా ఉంటే వారితో మాట్లాడడానికి వచ్చిన. సో చెప్పు బాబు, మీ పేరే?
నా పేరు శ్యామప్ప.
ఎన్ని ఇక్కడనే ఉంటారా మీరు?
నేను ఇక్కడ ఉంటాను.
సో ఏంది మీ కొడుకు ఉద్యమంలో ఉన్నారు, కొట్లాడారు, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు అని చెప్పి.
కొడుకు టీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఉద్యమంలో తిరిగి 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 జైల్లో కూడా పడి జైల్లో కూడా పడి మూడు నాలుగు దినాలకు విడిసిరి. తర్వాత వచ్చే ఆ ఇంటికి ఏమీ చేయలేదు. టీఆర్ఎస్ పార్టీ మాకు ఏం చేయలేదు కూడా.
ఎట్లా చనిపోయాడు మీ కొడుకు?
ఇక గిట్లనే మంచిగా చేయకపోతే చెడు. ఇప్పుడు కొన్ని ఇండ్లు ఎక్క తక్క తీసుకున్న వాళ్ళకు తక్క చేసి మా వాడు ఎన్నిక పోతే వాడిని లోపల లోపల చంపేసిరి.
చంపేసారు. సో మొత్తం పుట్టి నుంచి బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ కోసమే కొట్లాడిరంటారు.
టిఆర్ టీఆర్ఎస్ పుట్టినప్పటి సంది దాంట్లోనే తిరుగుతున్నాడు.
మరి వాళ్ళ నాయకుడు వచ్చిరా? బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరన్నా వచ్చిరా?
ఇది అదే ఎమ్మెల్యే ఇప్పుడు మొన్న చచ్చే చూడు, మాగనంటి గోపినాథు వచ్చిండు, తిరిగిండు.
మాగంటి గోపినాథ్.
వాడు మొదలు అంతకు మొదలు వీళ్ళు ఉండ్రి ఎవరు ఇక్కడ బోడబండోడు ఎవరు ఉండ్రి,
అయితే వాళ్ళు ఎవరు కూడా నాయకులు ఎవరు రాలేరు, ఎవరు సాయం చేయలేరు మీకేం?
ఎవరు సాయం చేయలే, ఏం సాయం చేయలేదు, ఏం చేయలేదు. ఖాళీ తిరిగి తిరిగి ఏసారి పోయి వాడు కాలమే కాలం మంచి చేయనిపోతే చెడు. మంచి ఎక్క ఇంట్లో ఉండోళ్ళకు తక్కువ చేద్దామంటే వాడిని మెల్లగా చేసి చంపేసిరి.
సో మళ్ళీ ఎవరు బీఆర్ఎస్ అంతగానం తిరిగినప్పుడు ఎవరు పట్టించుకోలేరు, ఎవరు ఆదుకోలేరు, ఏం సాయం కూడా చేయలేరా?
ఎవ్వరు పట్టించుకోలే, ఏం సాయం చేయలేదు, అస్సలు సాయం చేయలేదు, ఏం చేయలేదు. ఈ వాడు మా వాడు ఇది చిన్నోడు కూడా దాంట్లో తిరుగుతున్నాడు ఇప్పటికి కూడా.
ఇప్పటికి మళ్ళీ టీఆర్ఎస్ లో తిరుగుతుండ్రు. మరి చెప్తలేరా మీరు ఏం చేయరు రాదు అది ఇది అని?
చేసిన అంటే చేతాం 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 చేతాం. ఆ కార్లో అవి ఇప్పించారు కదా, అది మా వాడి పేరు మొదలు రాసుకొని ఎంట పడేసిండ్రు, ఏం దొరకలేదు,
మొన్న కార్లలో కూడా రాలేదు మీకు.
రాలే. వేస్ట్, ఏం రాలే,
సో బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు.
ఏం చేయలేదు. తిరగానికే తిరుగుతుంటారు. ఇప్పటికి కూడా మా కొడుకు చిన్నోడు కూడా తిరుగుతున్నాడు, ఏమీ చేయలేదు.
చేస్తారన్న నమ్మకం కూడా లేదు.
చేస్తారో చెయ్యరో నమ్మకం లేదు ఇప్పటికైతే.
ఆ,
ఉమ్, ఇంతవరకు తిరిగి తిరిగి ఉండరు కదా, ఏం చేయలేదు.
అవును.
ఉమ్. ఇప్పుడు చేస్తారని నమ్మకం లేదు.
ఉమ్.
చే- చేస్తారా చేయరా తెలియదు.
ఆ, ఇది congress పార్టీ, మళ్ళీ congress పార్టీ గురించి?
congress పార్టీ మేము మొదలే congress కుంటిమి.
ఆ,
ఈ తెలంగాణ వచ్చినప్పుడు సంది దాని వెంబడి తిరుగుతుండ్రు.
ఆ,
దాని వెంబడి తిరిగినందుకు ఇప్పుడు ఏం ఫలితం లేదు.
ఉమ్.
ఉమ్. ఇప్పటికైతే ఏం ఫలితం లేదు. అది congress అయితే ఆ విడిచిపెట్టినాము, దీని వెంబడే పడ్డాం.
ఓకే.
ఆ, దీని వెంబడి పడి ఏమీ దొరకలేదు.
లేదు, డెవలప్మెంట్ లేదు.
ఉమ్.